ఢిల్లీలో రైతులు శాంతియుతంగా నిరసన చేపట్టిన సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన హామీని నెరవేర్చి నల్ల చట్టాలను తొలగించి చనిపోయిన రైతులకు నష్టపరిహారం చెల్లించాలని సిఐటియు వరంగల్ జిల్లా కార్యదర్శి ముక్కేల రామస్వామి డిమాండ్ చేశారు లేకుంటే రాబోవు ఎన్నికల్లో రైతులు ప్రజలు బీజేపీకి గుణపాఠం చెబుతున్నారని ఆయన పేర్కొన్నారు ఢిల్లీలో రైతులు చేపట్టిన ఆందోళనలో రైతులపై పోలీసులు జరిపిన కాల్పుల్లో చనిపోయిన రైతుకు కోటి రూపాయలు ప్రభుత్వం ప్రకటించాలని డిమాండ్ చేస్తూ కరీమాబాద్ ప్రధాన రహదారిపై సిఐటియు ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన కార్యక్రమం నిర్వహించారు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు

ఉన్నాం అందులో భాగంగా రైతులు గత సంవత్సరం చేసిన పోరాటంలో మరణించినటువంటి రైతులకు నష్టపరి ఇవ్వాలని అదేవిధంగా గిట్టుబాటు ధర కల్పించాలని ఇచ్చినటువంటి వాగ్దానాలను నెరవేర్చాలని రైతులు నిరసన కార్యక్రమం పోరాటం చేస్తూ ఉంటే నరేంద్ర మోడీ పోలీసు బలగాలను తీసుకొచ్చి రైతులపై కాల్పులు జరిపితే ఐదుగురు రైతులు కాల్చిపోయి కాల్చినటువంటి పరిస్థితి ఉంది అంతేకాదు రైతులు గతంలో చనిపోయినటువంటి రైతులకు నష్టపరిహారం ఇవ్వకుండా ఒప్పుకొని నష్టపరిహారం ఇవ్వకుండా కాలయాపన చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది అందుకోసము ఈ ఐదు రోజులలో నిరసన కార్యక్రమం శాంతియుతంగా చేస్తూ ఉంటే కావాలని నరేంద్ర మోడీ ప్రభుత్వం గత హర్యానా పోలీసులు పంజాబ్ పోలీసులు మధ్యప్రదేశ్ పోలీసులు కలిసి మొత్తం పని లాఠీచార్జ్ చేసి దీవత్తంగా సృష్టించి రైతులను కాల్చి చంపినటువంటి పరిస్థితి ఉంది అందుకోసం ఎవరైతే చనిపోయిన రైతులు ఉన్నారో వాళ్ళకు కోటి రూపాయలు నష్టపరాలని ఇవ్వాలి అదేవిధంగా గిట్టుబాటు ధర కల్పించాలి నల్ల చట్టాలను తొలగించాలని పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ ఉంటే ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం నిరంకుశ పాలన వహిస్తూ ఈ రోజు రైతుల పట్ల ఏమాత్రం సిద్ధవిధులు లేకుండా ఈరోజు ఇబ్బంది పాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది అందుకోసమే ఇప్పటికైనా నరేంద్ర మోడీ ప్రభుత్వం అర్థం చేసుకొని ఈరోజు ఏదైతే వాగ్దానం చేసినో ఆ వాగ్దానాలను తక్షణమే అమలు పరచాలి అదేవిధంగా ఉన్న చనిపోయినటువంటి కరణ్ సింగ్కు ఎంబడే కోటి రూపాయలు నష్టపరాన్ని వచ్చి మిగతా చనిపోయినటువంటి రైతులకు నష్టపరాన్ని చెల్లించి వెంటనే వాళ్ళకి ఏదైతే చెప్పినటువంటి హామీలు ఉన్నాయో అదేవిధంగా గిట్టుబాటు ధర కల్పించాలి నల్ల చట్టాలను ఎత్తివేయాలనే ఉద్దేశంతో ఈ రోజు ఇక్కడ నిరసన కార్యక్రమం చేస్తూ ఉన్నాం అదేవిధంగా నువ్వు ఇచ్చినటువంటి వాగ్దానాలను ఒక అమలు పరచకుంటే రాబోయే ఎన్నికలలో పెద్ద ఎత్తున కార్మిక వర్గం రైతులు ప్రజలు నీకు తగిన గుణపాఠం చెప్తారని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం